సోమవారం నాడు గాంధీ భవన్లో జరిగిన కురుమ ఆత్మీయ సమ్మేళనంలో కురుమ సంఘం జేఏసీ నేతలు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల అనంతరం జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కురుమలకు ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు. కురుమలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం గొర్రెలు బర్లు అంటూ మోసం చేసిందని, కురుమలను గుర్తించిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని నేతలు కొనియాడారు. అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలేరు గద్వాల నియోజకవర్గంలో కురుమలకు టికెట్ ఇవ్వగా ఆలేరు నుంచి బీర్ల ఐలయ్య గెలుపొందగా గద్వాల నుంచి కొద్ది ఓట్లతో శ్రీమతి సరిత తిరుపతయ్య ఓటమి పాలయ్యారని తెలిపారు. కురుమలు రాజకీయంగా ఎదిగేందుకు స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, జిల్లా పరిషత్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ తదితర స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాధాన్యత ఇవ్వాలని వివరించారు. ఈ సందర్భంగా కురుమ సంఘం నేతలు కాంగ్రెస్ అధికార ప్రతినిధి గౌరీ సతీష్, ప్రముఖ న్యాయవాది గొరిగే మల్లేష్, కామారెడ్డి భూమన్న, కొత్త కురుమ శివకుమార్, తుమ్కుంట అరుణ్ కుమార్, ఎంఏ మహేందర్, పాండు, చౌదరిపల్లి పర్వతాలు తదితరులు మాట్లాడారు. ఇదిలా ఉండగా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని, గద్వాల నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయిన శ్రీమతి సరితకు ఎమ్మెల్సీ ఇవ్వాలని కూడా వారు డిమాండ్ చేశారు. సభా కార్యక్రమాలకు ముందు హైదరాబాద్ రాష్ట్ర ప్రథమ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కొల్లూరి మల్లప్ప కురుమ చిత్ర పటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సమ్మేళనం సందర్భంగా కొల్లూరి మల్లప్ప కురుమ చిత్రపటం గాంధీ భవన్ ఏర్పాటు చేయడం జరిగింది.
పార్టీ అధ్యక్షులు మన కొల్లూరి మల్లప్ప కుర్మగారి ఫోటో ఆవిష్కరణ జ్యోతి ప్రజ్వలన ముఖ్య అతిథి చేతుల మీదుగా పొన్నం ప్రభాకర్ మరియు బీర్ల ఐలన్న, సరితక్క గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరిగింది. గారు, అద్దంకి దయాకరణ గారు, కొత్త కుర్మ శివకుమార్ గారు, భూమన్న గారు, గౌరీ సతీష్ గారు మరియు పర్వతాలన్న గారు, గురిగే మల్లేష్ గారు, వేదికను అలంకరించిన కుర్మ పెద్దలు, అలాగే ఐఓసి యూకేలో కాంగ్రెస్ యాక్టివిటీస్ చేస్తూ చురుకైన నాయకులు వారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారం రోజుల నుంచి ఈ కార్యక్రమానికి వారు కూడా సహకరిస్తూ ఉన్నారు. మహేందర్ గారు, పాండు గారు మరియు వేదిక ముందున్న కులజులకు కుల శరణార్థులు తెలియజేస్తూ, నిజంగా ఈరోజు కుర్మలకు కాంగ్రెస్ పార్టీలో సరైన గుర్తింపు లభిస్తుందంటే కుర్మలకు అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పగలుగుతాం. ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్లో 2 అసెంబ్లీ స్థానాలకు మన కుర్మల 50 లక్షలున్న జనాభాకి అసెంబ్లీలో స్థానం కల్పించాలని రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మన కులం పట్ల ఉన్న అభిమానంతో 2 అసెంబ్లీ స్థానాలు కేటాయించడం జరిగింది. అందులో పవిత్రమైన క్షేత్రం యాదాద్రి లక్ష్మీ నరసింహ క్షేత్రం ఆలేరు నియోజకవర్గంలో ఉంది. అక్కడ మన బి లైలన్న గారు 50,000 మెజారిటీతో వారు కుర్మల మన జాతి గౌరవాన్ని కాపాడుతూ నిజంగా డైనమిక్ లీడర్ అంటే మన కుర్మానికి.
ఒకరు బట్కీర్ కృష్ణ గారు పార్లమెంట్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. ఆ రోజు కుర్మలకు రాజకీయ చైతన్యవంతమైంది. కొల్లూరు మల్లప్ప గారు కర్ణాటక వెళ్ళిపోయిన తర్వాత గొల్ల కుర్మలకు అన్యాయం జరుగుతుందన్న, ఈసారైనా కనీసం కుర్మలను గుర్తించి మా బీర్ల ఐలన్న గారికి అలాగే సరితక్క గారికి 2 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. వారిద్దరికి మేమందరం కష్టపడి ఐలన్నను రాష్ట్రంలోనే అత్యధిక శాతంగా 50,000 మెజారిటీలో కుర్మలందరూ గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే మంత్రివర్గ విస్తరణలో మా బీర్ల ఐలన్నకు రాష్ట్రంలో మేము 50 లక్షల మంది కుర్మలు ఉన్నారు కాబట్టి మా సంఘం ప్రతినిధిగా బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాము. అలాగే కార్పొరేషన్ పదవులలో, నామినేటెడ్ పదవులలో కుర్మాలకు న్యాయం చేయాలని కోరుతున్నాము. స్థానిక సంస్థల్లో కూడా కుర్మలకు అత్యధిక శాతంగా నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ సమావేశానికి సహకరించిన మన సతీష్ అన్న గారికి, శివకుమార్ అన్న గారికి, బీర్ల ఐలన్న గారికి, అలాగే అరుణ్ కుమార్ గారికి, కొంగల పాండు గారికి, గురునాథ్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కుర్మా.
ఓడగొట్టాం. చరిత్ర గుర్తుపెట్టుకోండి. ఈ భూమి గుండ్రంగా ఉంటారు కనిపెట్టింది ఎవరో తెలుసా? ఎవరు తెలియదు. మన గొర్రెల కురుమలు కనిపెట్టారు. కానీ పేరు ఎవరు పోయింది? కొలంబియాస్ పోయింది. ఎందుకంటే గొల్ల కురుమలు తిరుగుకుంటూ తిరుగుకుంటూ రాష్ట్రం అంతా తిరిగి వచ్చారు. ఈ చరిత్ర ఎవరు తెలియదు. కొలంబియాస్ పోయి.
బిడ్డ టైగర్ బీరన్న గారికి, అదే విధంగా గద్వాల్ జడ్పీ చైర్మన్ సరితక్క గారికి, అదే విధంగా వేదికపై ఉన్నటువంటి
మీకు బాగా తెలుసు. కాబట్టి మేము ఏంది అనడానికి ఇవాళ మేము ఇక్కడ సమావేశం కావడానికి మా ముఖ్య నేత మరి మేము మాకు కూడా తెలియదు, ఇక్కడ కొంతమంది మీకు బాగా తెలుసు. కాబట్టి మేము ఏంది అనడానికి ఇవాళ మేము ఇక్కడ సమావేశం కావడానికి మా ముఖ్య నేత మరి మేము మాకు కూడా తెలియదు, ఇక్కడ కొంతమంది.